అందరికీ నమస్కారం అండి. నా పేరు రామాంజనేయులు, మాది కడప జిల్లా చాపాడు మండలం పల్లవోలు గ్రామం. ఈరోజు నా పొలం నందు PMDS చేసే పద్ధతి విధాన కార్యక్రమాలపైన ఈరోజు నా పొలంలో హాజరు కావడం జరిగింది. PMDS చేపట్టక ముందు గతంలో మాకు దబోల్కర్ అనే ఒక మెథడ్ ఉన్నదండి. ఆ మెథడ్ ద్వారా మేము యూజ్ చేసుకుంటున్నాం. అంటే 5 రకాల విత్తనాలు, అంటే పప్పు ధాన్యాల నుంచి ఒక రకము, ధాన్యాల నుంచి ఒక రకము, స్పైసెస్ నుంచి ఒక రకము, తర్వాత పచ్చి రొట్టెల నుంచి ఒక రకము, తర్వాత చిరుధాన్యాల నుంచి ఒక రకము. ఈ 5 రకాల సంబంధించిన విత్తనాల నుంచి మేము 5 రకాలు ఎంపిక చేసుకుని 5 మాత్రమే మేము పొలంలో వేసి సాగు చేస్తున్నాము. PMDS అంటే ఏం లేదండి, రైతు ఉద్దేశము మనకు ప్రధాన పంటకు ముందుగా అంటే ఋతుపవనాల కన్నా ముందుగా ఒక 45 రోజులు ముందు వాటర్ లేని వాళ్ళు సీడ్ ఫెర్టిలైజేషన్ చేసుకొని ఒక 25 నుంచి 25 రకాలు విత్తనాలు పొలంలో వెదజల్లుకోవడం అన్నమాట. అదే వాటర్ ఇరిగేషన్ ఉన్న వాళ్ళు అయితే కన్నా డైరెక్ట్గా బీజామృతంతో విత్తన శుద్ధి చేసి మనం పొలంలో చల్లుకుంటాము. ఈ విధానంనే రైతు ఉద్దేశంలో PMDS అంటారు. ప్రారంభంలో అయితే కన్నా 9 నుంచి 12 రకాల వరకు మేము విత్తనాలు పొలంలో సాగు చేసేవాళ్ళం. గత ఏడాదిలో నేను 30 రకాలతో సాగు చేశాను PMDS. రానున్న ఖరీఫ్ సీజన్లో అయితే కన్నా 25 నుంచి 28 రకాల వరకు నేను PMDS విత్తనాలు అనేది సాగు చేస్తాను. PMDS వలన ప్రయోజనాలు అనేటివి చాలా ఉన్నాయండి. దీంట్లో ముఖ్యంగా జీవవైవిధ్య పంటలు అనేటివి వస్తాయి. 20 నుంచి 25 రకాల విత్తనాలు వేస్తున్నాం కాబట్టి ప్రతి మొక్క నుంచి ఒక్కొక్క వేరు స్రవాల ద్వారా భూమిలోకి రిలీజ్ చేస్తాయి. దానివల్ల బ్యాక్టీరియా డెవలప్మెంట్ అవుతాయి. సూక్ష్మజీవులు బాగున్నట్లయితే మట్టి అమరిక ఉంటుంది, ప్లస్ వానపాములు కూడా వస్తాయి, బయటకు వస్తాయి. అంటే దీనివల్ల వాటర్ ఇన్ఫిల్ట్రేషన్ జరుగుతుంది, సాయిల్ అనేది కాంపాక్షన్ తగ్గి మృదువుగా కోమలత్వంగా తయారవుతుంది. గతంలో మాకు PMDS వలన రాబడి ఎంత వచ్చిందంటే, మేము ఒక ఎకరాకు తీసుకుంటే కనుక ఆ ఎకరాలో మనము ఆకుకూరలకు వచ్చేసి 12 నుంచి 15 వేల దాకా వచ్చింది గోంగూరకు. ఆ గోంగూర చాలా రుచిగా ఉందని కూడా చాలామంది చెప్పారు. తర్వాత బయోమాస్ అంటే మనకు నుంచి 5 టన్నుల వరకు వస్తుందన్నమాట పశుగ్రాసానికి. అది ఎట్లేదన్నా ఒక 5,000, అంటే దాదాపు ఇప్పుడు ఒక 10,000 వేసుకుంటే అదొక 5,000, 15,000 ప్లస్ మనకు ఇన్కమ్ జనరేట్ కూడా అవుతుందన్నమాట. ఆకుకూరలకు 15, అదొక 5, 20 నుంచి 25 వేల దాకా మనకి అట్లీస్ట్ ఎట్లేదన్నా దాని నుంచి మనం, ఎందుకంటే సీడ్ ప్రొడక్షన్ కూడా చేస్తాం దాంట్లో. ఆ సీడ్ విత్తనాలు కూడా ఈరోజు కింటా వచ్చేసి 20,000 ఉన్నాయి, పెసర అయితేనేమి ఇట్లాంటివన్నీ. దీని ద్వారా మనకి ఎట్లేదన్నా కానీ ఒక 15 నుంచి 20 వేల దాకా ఇన్కమ్ జనరేట్ అవుతుంది ఒక ఎకరాకు. ప్రధాన పంటలు బాగా ఏపుగా పెరుగుతున్నాయి, ఇన్పుట్స్ అనేది తగ్గిపోయింది.
నేల మృదుతత్వంగా తయారైంది, వానపాముల కౌంట్ పెరిగింది, వాటర్ అనేది ఎంత వర్షం వచ్చినా కానీ ఇన్ఫిల్ట్రేషన్ అనేది జరుగుతుంది. బయోమాస్ వలన భూమిలో PMDS పంట దిగుబడి అనేది బాగా పెరిగింది. దాంతోపాటు పంట నాణ్యత, క్వాలిటీ అనేది బాగా ఉంది. దానివల్ల ప్రైస్ మనీ కూడా ఎక్కువ వస్తుంది మాకు. తర్వాత PMDS folder అనేది బయట కొనుక్కోకుండా మా పొలం నుంచే తీసుకుంటున్నాం కాబట్టి దాని ఖర్చు కూడా మాకు బయట కొనుక్కోకుండా దాని ఖర్చు కూడా మిగిలిపోయింది. తద్వారా పశువుల కూడా ఆరోగ్యం బాగుంది, వాటి పాల ఉత్పత్తి కూడా పెరిగింది. కాబట్టి మాకు ఇప్పుడు ఒక 6 నెలలు ఇచ్చే పాడి పశువులు వచ్చేసి దాదాపు సంవత్సరం పాటు ఇస్తున్నాయి. చాలా ప్రయోజనాలు ఉన్నాయండి PMDS వలన. ఎందుకంటే ఎప్పుడూ మన పొలము పచ్చదనంగా ఉంటుంది. కాసింతసేపు మనశ్శాంతి కోసం పొలంలోకి వచ్చినప్పుడు మనసు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, వాతావరణం కూల్గా ఉంటుంది. అన్ని రకాల మొక్కలు చూసినట్లయితే అది అన్ని రకాల పక్షులు అయితేనేమి, ప్లస్ మిత్రపురుగులు అయితేనేమి చాలా ఆనందంగా ఉంటుందండి PMDS వలన. ఎందుకంటే పొలం అంతా చాలా పచ్చగా ఉంటుంది, ఎంత ఎండబెట్టినా కానీ చాలా పచ్చగా కూల్గా ఉంటుంది. అంటే మనకు కావాల్సిన ఆక్సిజన్ కూడా ఆ పొలంలోకి వెళ్ళినప్పుడు బాగా అందుతుందండి. నేను వేసే ప్రతి ప్రధాన పంటకు ముందుగా ఈ PMDS విధానాన్ని ఫస్ట్ అమలు చేసిన తర్వాతనే నేను ప్రధాన పంటకు వెళ్ళిపోతానండి. ఎందుకంటే ఈ PMDS విధానం అనేది చాలా ముఖ్యం మనం వేసే ప్రధాన పంటకు. ఈ పద్ధతిని నేను ప్రతి సంవత్సరం కొనసాగిస్తూ రైతులకు కూడా నేను తెలియపరుస్తున్నాను. ఈ విధానం వల్ల చాలామంది రైతులు కూడా ఇన్స్పైర్ అయ్యి ఈ పద్ధతిని ఇప్పుడు అవలంబిస్తున్నారు. Thank you.